హాయ్ అండి. మొన్న ఈ మధ్యన స్టీల్ బిగ్ బజార్ దిల్సుఖ్ నగర్ స్టోర్కి వెళ్ళాం కదా, ఆ వీడియో పెట్టాను, మన ఛానల్లో ఉంది. చాలా మంది చూసారు. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకనంటే చాలా డీటెయిల్డ్గా అక్కడ ఆ స్టోర్లో దొరికే స్టీల్, బ్రాస్, ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ నేను చూపించాను అనమాట. సో దానికి మేము వెళ్ళింది యాక్చువల్లీ ఇది మా పెద్దబ్బాయి వాళ్ళ కొత్త ఇల్లు. ఈ ఇంటి గృహప్రవేశం కోసం వెళ్ళామన్నమాట రిటర్న్ గిఫ్ట్స్కి. సో అక్కడ మేము ఏం కొన్నామో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. యాక్చువల్లీ ఆ ఐటమ్స్ అన్నీ ఇక్కడ కొత్త ఇంట్లో ఉండిపోయాయి, అందుకని నేను మెయిన్ వీడియోలో చూపించలేకపోయా, అందుకని ఈ వీడియో అనమాట. గెస్ట్లకి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇవ్వడానికి ఈ బేసిన్స్ తీసుకున్నామండి. ఎంత బాగుంది కదా, చక్కగా, అంటే మల్టీపర్పస్, కిచెన్లో ఎవరైనా చక్కగా వాడుకోవడానికి. మనం ఇచ్చే వస్తువు అలా పక్కన పెట్టే కంటే ఉపయోగపడేదిలా ఉంటుంటే బాగుంటుంది కదా అని మాకందరికీ ఇది నచ్చింది. నాకు, రవళికి, వైషుకి తీసుకున్నాం. మంచి థిక్నెస్ ఉంది, గిన్నె కూడా వెడల్పుగా ఉంది, అండ్ మాకు ఈ డిజైన్ కూడా బాగా నచ్చింది. ఇది మాకు దీని ప్రైస్ వచ్చేసి 130 రూపీస్ అండి. మేము ఒక 40 పీసెస్ తీసుకున్నాము. దీనిపైన ఏంటంటే వాళ్ళు ఇలా మీకు ఫోకస్ చేస్తే కనబడుతుంది అనుకుంటాను, ఇలా డిజిటల్ ప్రింట్ వేసి ఇచ్చారు. విమల్ రవళి పేర్లు రాసి గృహప్రవేశం అని వేసి ఇచ్చారనమాట. ఇది మేము అందరికి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. ఇది మా దగ్గర ఉండిపోయిన పీస్ నేను మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకేంటిదంటే ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు నిండు బిందెలో నీళ్లు తీసుకొని వస్తాం కదా. సో దానికి రవళి దగ్గర ఆల్రెడీ రాగి బిందె ఉందండి. అది ఏంటంటే ఈ రాగి బిందె అంటే క్లీనింగ్ పెద్ద పని కదా, అందుకని తను పక్కన పెట్టేసింది. సరే ఈసారి స్టీల్దే తీసుకుంటాను అత్తయ్య, నాకు మామూలుగా వాడుకోవడానికి బాగుంటుందని స్టీలే తీసుకుంది. అంటే రవళి వాళ్ళ అమ్మ వాళ్ళు కొనిచ్చారనమాట ఇది. నేను బిందె ఎంత చక్కగా ఉంది చూడండి, క్యూట్గా. ఇది 630 రూపీస్ అండి ఈ బిందె. అంటే చాలా థిక్గా ఉంది, చక్కగా కుదురుగా ఎంత బాగుంది చూడండి. అంచు కూడా రౌండెడ్ అంచుతో చాలా బాగుంది. ఇంకా దీనికి లిడ్ 99 రూపీస్. దీనికి ఒక మూత తీసుకున్నాము. మళ్ళా పాలు పొంగించే గిన్నె రవళి వాళ్ళ మదర్ వాళ్ళే కొనిచ్చారు, ఇత్తడిలో తీసుకుంది. యాక్చువల్లీ కొద్దిగా చిన్న గిన్నె అయినా తీసుకోవచ్చు పాలు త్వరగా పొంగడానికని, కానీ రవళిని ఏంటంటే పెద్దది తీసుకుంటే పండగలప్పుడు పొంగల్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది, పరమాన్నము ప్రసాదం ఏదైనా ఉండడానికని పెద్దది తీసుకుంది. ఇది చాలా హెవీ అండి, నేను చెప్తున్నాను కదా, చాలా హెవీ అండ్ హ్యాండ్ మేడ్.
ప్లెయిన్వి కూడా ఉన్నాయి, కానీ ఇదేంటంటే ఈ హ్యాండ్ మేడ్ డిజైన్ ఒక యూనిక్గా బాగుంటుంది కదా, రిచ్గా మన పాతకాలం గిన్నెల్లాగా దాక టైప్లో తీసుకుంది అనమాట. లోపల టిన్ పాలిష్ కూడా ఉంది దీనికి. దీని ప్రైస్ వచ్చేసి 3339 రూపీస్, 3339 అది దీని ప్రైస్. ఇది నంబర్ 4, అంటే మరి గిన్నెల్లో గ్రేడ్స్ ఉంటాయేమో, ఇది నంబర్ 4, మీడియం కన్నా కొంచెం పెద్దది. చాలా బరువుగా చాలా బాగుంది. ఆ రోజు ఇందులోనే పాలు పొంగించి పొంగల్ పెట్టుకున్నాం అనమాట. ఇదో గిన్నె తీసుకుంది. మళ్ళానేమో దీనికి మూత, ఇది 120 రూపీస్. ఈ గెరిట ఇది ఒక 90 రూపీస్. ఇవి మేము తీసుకున్న వస్తువులు ఆ రోజు గృహప్రవేశానికి. ఇవి వీటి వరకు మా వరకు తీసుకున్నాము. గెస్ట్లకు ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఈ బేసిన్ తీసుకున్నాము. ఎలా ఉంది, మీకు నచ్చిందా?